తెలుగుదేశం ఈ మాట వింటేనే నీతి నిజాయితీ కలిగిన తెలుగుదేశం పార్టీ గుండెలు ఉప్పొంగాలా అవినీతి పార్టీలో కూరుకుపోయిన మనుషులకి గుండెలో రైళ్లు పరిగెట్టాలా జాయి తెలుగుదేశం రాజకీయ చరిత్రలో స్వతంత్రం వచ్చిన తర్వాత నుంచి తెలుగు ప్రజల అభిష్టాన్ని తెలుసుకొని సంక్షేమం గురించి అభివృద్ధి గురించి తెలుగు జాతి గౌరవం గురించి అలనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పెట్టిన ఒక పార్టీ అదే ఒక చరిత్ర అదే ఆ తెలుగుదేశం పార్టీ ఆ పార్టీ పెట్టి ఈ రోజుకి కూడా తెలుగు ప్రజలు గర్వంగా నిలబడేటట్టు చేసిన ఆ మహానుభావుడికి మనందరి తరఫున ఘన రోజు అదే తెలుగుదేశం పార్టీ ఆశయాలకు అనుగుణంగా ఒక తండ్రి స్థానంలో ఉండి ఎన్నో ఒడదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఎంతో మంది ఎన్నో మాటలు అన్నప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి కార్యకర్తల గురించి తెలుగు ప్రజల గురించి నేనున్నానని అన్ని అవమానాలు పడి కూడా మీ అందరి గురించి చెక్కు చిరునవ్వుతో మన ఎదురుగా నుంచిన మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి పాదాభ్యం చేసుకుంటూ తండ్రికి తగ్గ తనయుడు తగ్గ మానవుడు అంటుంటా మొన్నైతే తండ్రికి తగ్గ తనయుడు అని చాలా సోదరుడు లోకేష్ బాబు గారు మొన్న మానవత్వం తెలుగుదేశం పార్టీ అంటేనే మానవత్వంతో కూడిన పార్టీ అని తాతగ తగ్గ తనయుడిగా మొన్ననే నిరూపించిన తన సొంత ఖర్చులతో దానం చేసిన ఒక గుండె మార్పిడి విషయంలో ముందుకొచ్చి నడిపించిన వ్యక్తి నా సోదరుడు అని గర్వంగా చెప్పుకునే మా జాతీయ ప్రధాన కార్యదర్శి నాలా లోకేష్ బాబు గారికి అదే విధంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి ముఖ్యంగా ఈ వేదిక నలంకరించిన అతిరథ మహారథులు ఇందులో నేను చాలా చిన్నదాన్ని ఎనభై మూడో సంవత్సరం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ గురించి ఎన్నో త్యాగాలు చేసి ఈ రోజుకి ఇక్కడికి తెలుగుదేశం పార్టీ ఉంటే మనం ఉన్నాం అనుకునే విధంగా ఉన్నా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి పదాభివందనం చేస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్త నా కోసం పుట్టిన పార్టీ నా జాతి కోసం పుట్టిన పార్టీ నా కుటుంబం కోసం పుట్టిన పార్టీ ఈ పార్టీ జెండా ఎన్ని ఒడుదుడుకులున్నా కూడా పడే సందర్భం వచ్చినా కూడా కింద పడనివ్వకుండా రెండు చేతులతో ఒడిసి పట్టుకొని ధైర్యంగా గుండె నింబరం చేసుకుని గుండెని చీల్చుకుంటూ బయటకు వచ్చిన జెండాను పట్టుకున్న ప్రతి కార్యకర్తకి కూడా పేరు పేరున శిరస్సు వంచి పదాభివందనం చేస్తున్నా ఎందుకంటే ఈ రోజు తెలుగుదేశం పార్టీ బలం బలగం తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రతిసారి తెలుగుదేశం పార్టీ అధినాయకుడు మా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తుంటే ఒక్కొక్కసారి నాకు పన్నెండు సంవత్సరాల రాజకీయ అనుభవం ఈ రాజకీయ అనుభవంలో చూసిన సందర్భాలు చాలా ఉన్నాయి మేము పార్టీ క్యాన్వాసింగ్ ఎక్కడికైనా మీటింగ్ కెళ్ళినా పెద్ద వాళ్ళిద్దరు ముగ్గురు వచ్చి ఏదైనా పెన్షన్ అడుగుతారేమో లేకపోతే ఏదైనా హౌసింగ్ స్కీమ్ అడుగుతారేమో అనుకుంటే నా దగ్గరకు వచ్చి చాలా సందర్భాలు పార్టీ జెండా మా ఇంటికి కట్టుకుంటారని చెప్పి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి అటువంటి మహానుభావులు అందరూ ఉండబట్టే నలభై మూడు సంవత్సరాలుగా ఎన్నో ఒడుదుడుగులు ఎదుర్కొన్నా కూడా ఈ రోజు పార్టీ నిలబెట్టుకోగలుగుతున్నాం ముఖ్యంగా తండ్రి స్థానంలో ఉన్నారని ఎందుకు మాట్లాడుతున్నానంటే గౌరవ చంద్రబాబు నాయుడు గారి గురించి ఏదైతే పార్టీ ఈ రోజు మన సిద్ధాంతం పేదరిక సిద్ధాంతం కమ్యూనిస్ట్ సోషలిస్ట్ ని కాదు నేను హ్యుమానిస్ట్ ని ఆ రోజు ఎన్టీ రామారావు గారు చెప్పిన సందర్భం నుంచి ఈ రోజుకి నేను అదే విధంగా ఉంటాను అని చెప్పి ఈ రోజు నీతిగా నిజాయితీగా తెలుగు రాష్ట్ర ప్రజలు ప్రపంచ వ్యాప్తంగా గర్వపడేలా ఈ రోజు ముందుకి విజనరీతో నడిపిస్తున్న నాయకుడు ఈ సందర్భంగా మనందరికి కూడా ఒక విషయం చెప్పాలి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే అమెరికాలోని ఇలినాయస్ గవర్నర్ జిమ్ హెడ్లర్ గారు చంద్రబాబు నాయుడు గారి గౌరవార్థం సెప్టెంబర్ ఇరవై నాలుగున నాయుడు డే గా ప్రకటించిన సంగతి ఇక్కడ ఉన్న చాలా మందికి తెలియకపోవచ్చు ఈ రోజు చాలా గర్వపడుతున్న అటువంటి నాయకుడు నాయకత్వంలో ఈ రోజు ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నుంచి కూడా అది జీవితానికి పరమార్థమే అన్న విషయాన్ని ఈ గర్వంగా చెప్పగలుగుతున్నా నేను కూడా చాలా సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి చాలా విషయాలు సార్తో మాట్లాడేయాలని చెప్పి మాట్లాడడానికి వెళ్తా అంటారు అనేసరికి మొత్తం మర్చిపోతా రెండు సార్లు అలా తిరిగి వచ్చా మూడోసారి చిన్న పేపర్ మీద రాసుకెళ్ళా రాసుకెళ్ళి ఏంటో రాసుకొని వచ్చావు అన్నారు సార్ మిమ్మల్ని చూస్తే నేను అన్ని మర్చిపోతున్నాను సార్ మరి ఏం పని చేస్తుందో నాకు తెలియట్లేదు అందుకే రాసుకొని వచ్చాను సార్ అన్నాను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా స్వయం అనుభవం ఒకటి చెప్పాలి ఏ ఆరా పని చేస్తుందో తెలియదు గానీ ఆయన చుట్టూ ఒక్కసారి ఆయన రూమ్లోకి వెళ్ళేసరికి మైండ్లో అన్నీ వెళ్ళిపోతాయి ఒకటే ఒకటి గుర్తొస్తుంది అతను మా నాయకుడు ఆ నాయకుడితో మేము పనిచేయాలి అని ఒకే ఒక థాట్తో మేము బయటకు వచ్చే పరిస్థితి కనిపించిందంటే దట్ ఈజ్ చంద్రబాబు నాయుడు నేను ఎందుకు చెప్తున్నాను చాలా గర్వంగా చెప్తా ఎక్కడున్నారు తెలుగుదేశం పార్టీలో అటువంటి పార్టీలు ఈ రోజు ఆయన పడ్డ కష్టం గురించి కూడా మీకు చెప్పాలి రోజుకి ప్రతిపక్షంలో ఉండేటప్పుడు అలాగే కష్టపడతారు అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకన్నా ఎక్కువ కష్టపడే వ్యక్తి కానీ ఇప్పుడు అతి దగ్గరగా చూస్తుంటే చాలా మంది అతని వయసు గురించి మాట్లాడతారు ఏజ్ జస్ట్ నెంబర్ అని చెప్పి నిరూపించిన వ్యక్తి ఆయన అటువంటి వ్యక్తి రోజుకి పదహారు గంటలు పదిహేడు గంటలు కూర్చున్న వ్యక్తి మళ్ళా బ్రేక్ లో తప్ప బయటికి లగిన వ్యక్తి ఎన్ని గంటలైనా సమీక్ష చేసి చాలా ఇండెప్ వరకు వెళ్ళిన వ్యక్తి ఒకసారి నేను సార్ నేను రివ్యూలో కూర్చున్నా నేను మా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఫుల్గా ప్రిపేర్ అయిపోయాము ప్రాబ్లం ఏం లేదు సార్ ఏమన్నారు ఈ రోజు చెప్పి వెళ్ళా మొత్తం తిరిగేసారు ఒక పది నిమిషాలు సార్ అలా చూసి మా వైపు చూసి ఇందులో ట్రాఫిక్ ఇష్యూస్ ఏవి అని అడిగారు ఆ రోజు నేను డీజీపీ గారు మొహం మొహం చూసుకునే సందర్భం అంటే ఎంత ఇండెప్ వెళ్తారో చెప్తున్నా అటువంటి వ్యక్తి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే మీరందరూ ట్వంటీ ఫార్టీ సెవెన్ గురించి మాట్లాడుతూ ఉంటే ఏమో ఏంటో ఎప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ ఇప్పుడు ఏంటి మనకి అనుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి ట్వంటీ ట్వంటీ గురించి మాట్లాడేటప్పుడు నేను ఒక స్టూడెంట్ని ఆ రోజు ట్వంటీ ట్వంటీ గురించి మాట్లాడేటప్పుడు స్టూడెంట్ని కాస్త ఇరవై ఇరవై విజన్ వచ్చేసరికి ఆయన పక్కన కూర్చొని ఒక మహిళా అధ్యక్షురాలుగా నేను ఆయన పక్కన కూర్చునే పరిస్థితి వచ్చిందంటే అది విజనరీ హైదరాబాద్ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా చంద్రబాబు నాయుడు గారు కనిపిస్తారు ఒక ఐఎస్బి కానీ ఔటర్ రింగ్ రోడ్ కానీ ఎయిర్పోర్ట్ కానీ అక్కడ ఉన్న హైటెక్ సిటీ కానీ ఎక్కడికి వెళ్ళి తలుపు తట్టినా దిస్ ఈజ్ చంద్రబాబు నాయుడు అడ్డా అని చెప్పే పరిస్థితి హైదరాబాద్లో కనిపించింది మళ్ళా అదే పరిస్థితి రావాలి రాబోతుంది మన అమరావతిలో మన అమరావతి చరిత్ర ఉన్నంత వరకు అమరావతి ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు మూడు తరాలు చూస్తుంటారు నాయక మీకు ఒక విషయం చెప్తున్నా మీరు మూడు తరాల నాయకులను చూసారు నాలుగో తరం నాయకులను చూడబోతున్నారు నలభై తరాలు వచ్చినా కూడా అమరావతి అని వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారే గుర్తొస్తారు తప్ప వేరే ఏ నాయకుడు గుర్తుకు రాడు రాబోడు రెండు వేల నలభై ఏడు విజన్ పెట్టుకొని ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఎలా చేయాలి ఐదు సంవత్సరాలు నలభై రెండు వేల నలభై ఏడుకి మనం ఏం చేయాలి అని ఇప్పటి నుంచి ప్రణాళిక రాసుకున్న నాయకుడు ఎవరినైనా చూసామమ్మా మనమే ఇంట్లోనే ఉన్న పద్దులు రాసుకోము సంవత్సరానికి సరఫడి ఏం కావాలి ఏం చేయాలి నా పిల్లడు ఏం చేయాలి మాట్లాడుకోము నీ పిల్లడు ఏం చేయాలి నీ పిల్లడికి ఎలాంటి ఉద్యోగం కావాలి నీకు ఎలాంటి ఇల్లు కావాలి నీకు ఎలాంటి జీవనోపాధి కావాలని ఇరవై నాలుగు గంటలు లోపల కూర్చొని రాసుకుంటున్న వ్యక్తి అమ్మా ఆయన అటువంటి వ్యక్తిని మనందరం కూడా ఎంత దీవించాలో ఒక్కసారి ఆలోచన చేసుకోండి పేదరిక నిర్మూలనే ప్రధాన ధ్యేయం పుట్టిన తెలుగుదేశం పార్టీకి నిజంగా మణిహారం మన చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చెప్తున్నానంటే మన సీఎం గారి గురించి ఈ రేపు ఇరవై నలభై ఏడు ఉగాది రోజున ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ప్రకారం పేదరిక నిర్మూలనే ధ్యేయంగా తలసరి ఆదాయం పెరగటమే ధ్యేయంగా ఇరవై లక్షల కుటుంబాలకి చేయూతగా నిచ్చే విధంగా రేపు ట్వంటీ ఫార్టీ సెవెన్ పి ఫోర్ విధానాన్ని ప్రవేశపెట్టడం ఇదే ముందు రోజు మనం నిజంగా అదృష్టం అదే కలిసి వచ్చింది ఈరోజు ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం ఈ రెండు గా జరిగిన మన పూర్తి సహాయ సహకారాలు మన సీఎం గారికి అందించాలి మన జాతీయ అధ్యక్షుల వారికి అందించాలి అదేవిధంగా మనం ప్రతిసారి కూడా ఎలాగైతే ఎన్నుదన్నుగా ఉన్నారో ఆయన కష్టంలో ఉన్నప్పుడు నష్టంలో ఉన్నప్పుడు అవమానం భరించినప్పుడు ఆయన జైలుకి వెళ్ళినప్పుడు కూడా ఎంతో మంది ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా బయటకు వచ్చి ఆయన గురించి మాట్లాడి ఆయన గురించి ధర్నాలు చేశారంటే అటువంటి నాయకుడు నాయకత్వంలో మనం ఉన్నందుకు ఒక్కసారి పసుపు జెండా పట్టుకొని గట్టిగా తిప్పాలి జై తెలుగుదేశం